అని అంటున్నావు, నువ్వు చూస్తున్నావు, నాకు అర్థమవుతుంది, నువ్వు ఎంత బాగా చూస్తున్నా నా కడుపున ఇదిగో కుమార్తెను కుమారుడు పుట్టకపోతే నా బాధ నీకేం తెలుసు? లోకంలో ఉన్నవారు ఎన్ని మాటలు అంటున్నారో తెలుసా? ఇదిగో పెళ్లి చేసుకుంది, ఇన్ని రోజులైంది, పిల్లలు లేరని చెప్పి ఎంతమంది సూటిపోటి మాటలు మాట్లాడుతున్నారు తెలుసా? అదిగదిగో లోకం దాకెందుకు, నువ్వు చేసుకున్నావే, నేను కాకుండా ఇంకో అమ్మాయి, ఆ అమ్మాయి నన్ను ఎత్తి పొడుస్తుంది, ఆ అమ్మాయి నన్ను బాధ పెడుతుంది, ఇంత బాధలు నాకు పిల్లలు లేరు, ఏం చేయాలని చెప్పి హన్నా అనేటువంటి ఆవిడ రోజు ఏడుస్తుందంట. సరే, రోజు ఏడవటమే కాదు, అతని భర్త ఒక యాజకుడు, ఒక దేవుని సేవకుడు కాబట్టి మందిరంలోనికి వెళ్ళి దేవుని సేవ చేస్తుంటే ఈ హన్నా అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తుంది తెలుసా? అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఇదిగో మందిరంలో కూర్చొని ప్రార్థన చేస్తుంది. దేవా నాకు బిడ్డని ఇస్తావా లేదా? దేవా నాకు బిడ్డని, మంచి భర్తనిచ్చావు, మంచి కుటుంబం ఇచ్చావు, మంచి శ్రేష్టమైన జీవితం నాకు ఇచ్చావు, నాకు అన్నీ బాగున్నాయి, కానీ నాకు లేనిదల్లా ఏంటంటే నాకు బిడ్డలు లేరు. ఇదిగో నా దగ్గర డబ్బు ఉంది, ఇదిగో నా దగ్గర మనుషులు ఉన్నారు, నాకు అన్నీ ఉన్నాయి, కానీ నాకు లేనిదల్లా ఏంటంటే బిడ్డలు లేరు. ఈ బిడ్డలు లేనప్పుడు డబ్బు బిడ్డల్ని ఇస్తుందా? మనుషులు బిడ్డల్ని ఇస్తారా? ఇదిగో భర్త ఉన్నప్పటికీ బిడ్డలు లేరు అంటే గర్భఫలము ఎవరిచ్చి బహుమానము? యెహోవా ఇచ్చు, దేవుడు ఇవ్వాలి. నువ్వు పెళ్లి చేసుకుంటేనో, లేకపోతే నీకు భర్త ఉంటేనో, భార్య ఉంటేనో, దేవుని యొక్క అనుగ్రహం లేకపోతే నీకు పిల్లలు కూడా పుట్టే పరిస్థితి లేదు. కాబట్టి హన్నాకు ఆ విషయం బాగా తెలుసు. భర్త ఉంటే సరిపోదు, డబ్బుంటే సరిపోదు, ఇదిగో ఇవి రెండు కాదు, నాకు పిల్లలు కలగాలంటే నాకు ఎవరి అనుగ్రహం ఉండాలి? దేవుని అనుగ్రహం నాకు ఉండాలి. దేవుడు నాకు తోడు లేకపోతే, దేవుడు నా ప్రార్థనలకు వినకపోతే నాకు పిల్లలు పుట్టరని బాగా తెలిసి హన్నా ఏం చేసిందో తెలుసా? మందిరంలోనికి వెళ్ళింది, ఆలయంలోనికి వెళ్ళింది, తిండి తిప్పలు మానేసి, నీళ్లు మానేసి ఏడుస్తూ దేవుని దగ్గర ఏం చేస్తుంది? ప్రార్థనలు చేస్తుంది.
అనంత లైట్ అయ్యమ్మా.
ఎప్పుడైతే ఏడుస్తూ దేవుని మందిరంలో ప్రార్థన చేసిందో, దేవుని సేవకుని ద్వారా దేవుడు మాట్లాడాడు. ఇదిగో హన్నాకు దేవుడు గర్భ ద్వారాలు తెరిచిన తర్వాత హన్నా గర్భంలో ఒక చక్కటి బిడ్డను పుట్టాడు. అతని పేరు సమూయేలు. అయితే హన్నా ఏం చేసిందో తెలుసా? దేవా నీతో ఒక తీర్మానం చేసుకుంటాను, మందిరంలోనికి వచ్చి నువ్వు గనుక నాకు పిల్లల్ని ఇస్తే నేనేం చేస్తాను తెలుసా? ఆ పిల్లోడిని నీ మందిరం సేవకు ఇచ్చేస్తాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈమెను గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ చాలా మంది చాలా ఉపవాస కూడికల్లో, చాలా ఆదివారపు ఆరాధనలో, చాలా సమయాల్లో మందిరాలకు వచ్చి దేవుడికి ఎన్నిసార్లు ఆ మాట చెప్పుంటారు? దేవా నా అప్పు తీర్చే, నేను నీ మందిరానికి ఏదైనా నేను చేస్తాను చెప్పుంటారు. ప్రభా నాకు పెళ్లి చేయి, నేను నీ మందిరానికి ఇది నేను చేస్తాను. ప్రభా నా భర్తను మార్చు, నీ సేవకుడిని ఇలా సహకరిస్తాను. ప్రభా నాకు పిల్లలకి పెళ్లి చేయి, నీ సేవకుని ఇలా సహకరిస్తానని దేవుడికి చాలా మంది చాలాసార్లు ఎన్నో మాటలు చెప్పుకుంటాం. అవసరం తీరిపోయిన తర్వాత ఏం చేస్తాం? చల్లగా వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రాలు.
అవసరం తీరినంతసేపు ప్రభువా ఇస్తావా లేదా, ఇస్తావా లేదా. పాస్టర్ గారు ఎక్కడ కనబడితే పిల్టు పట్టు కూడా ఒకటే తక్కువ, అయ్యగారు ప్రార్థన చేయండి, అయ్యగారు ప్రార్థన చేయండి, అయ్యగారు ప్రార్థన చేస్తారు, అమ్మగారు ప్రార్థన చేస్తారు. అవసరం తీరుతుంది. తర్వాత ఎవరు కనబడరు? నువ్వు కనబడవు. ఎందుకు? నీ అవసరం తీరిపోయింది. ఎన్నో ఉపవాస ప్రార్థనలు నువ్వు వచ్చావు. నీ కష్టాలను ఒక్కసారి వెనక్కి జ్ఞాపకం చేసుకుంటే, ఒకవేళ దేవుడు కానీ నీకు సహాయం చేయకపోతే ఈరోజు నీ పరిస్థితి ఏంటి? దేవుడు లేని కుటుంబాల్లోకి మీరు వెళ్ళండి, భర్తలు ఎలా ఉన్నారు? దేవుడు లేని కుటుంబాలకి మీరు వెళ్ళండి, పిల్లలు ఎలా ఉన్నారు? దేవుడు లేని కుటుంబాలను చూడండి, సంసారాలు ఎలా సాగుతున్నాయో. బోలెడంత డబ్బు సంపాదించుకొని కేవలం దేవుడు లేకపోవటం వల్ల, ఆ డబ్బును ఎలా ఉపయోగించాలో తెలియకపోవటం వల్ల త్రాగుడుకు బానిసైపోయి, డ్రగ్స్కు బానిసైపోయి, ఇదిగో చెత్త చెత్త ఆటలకు బానిసలైపోయి డబ్బునంతటి నాశనం చేసుకుని రోడ్డు మీద పడిపోయినారు లేరా? ఏమీ లేకపోయినా సరే రోజు గడిస్తే ఒక కూలివాడు దేవుడు కలిగి ఉంటే ఎంత సంతోషంగా బతుకుతున్నాడో తెలుసా మీకు? మనం అనుకుంటాం కోట్లు ఉండాలి, లక్షలు ఉండాలి, అప్పుడే బ్రతకాలి మనం అనుకుంటాం. కానీ ఆ కోట్లు లక్షలు ఉన్నవాడు ఇదిగో వాడుకున్నట్టున్న డబ్బు వల్ల గర్వము చేత దేవునికి దూరం అయిపోయి రోడ్డు మీద పడి ఎలాంటి బ్రతుకు బతుకుతున్నాడంటే, చీ వాడిదో బతికైనా అలాంటి బతుకు మేము బతకూడదని రోడ్డు మీద వెళ్ళిపోయి కూలివాడు అనుకునే బతుకులు ఈరోజు చాలా మంది బతుకుతున్నారు. కానీ హన్నా ఏం చేసిందో తెలుసా? దేవా నాకు ఒక కుమారుడు కావాలి, నా గర్భాన్న కొడుకు పుట్టాలి, ఆ కొడుకు పుడితే నీ మందిరానికి ఇచ్చేస్తానని చెప్పి ఉపవాస ప్రార్థన చేసింది. ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా దేవుడు ఏం చేశాడు తెలుసా? చక్కటి బిడ్డను హన్నాకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత హన్నా కూడా మాట తప్పకుండా ఏం చేసింది తెలుసా? ఆ బిడ్డను మందిర పరిచర్యకు ఇచ్చేసింది. దేవునికి స్తోత్రాలు. ఇదిగో ఉపవాస ప్రార్థనలు మీరు నేను చేసేటప్పుడు ఆ ఉపవాస ప్రార్థన ఎవరికి తెలియాలో తెలుసా? ఎవరికి తెలియాలి? దేవునికి తెలియాలి, పాస్టర్ గారికి కాదు. ఆ ఉపవాస ప్రార్థన ఎవరికి తెలియాలి తెలుసా? దేవునికి తెలియాలి, పాస్టమ్మ గారికి కాదు. చాలా మంది ఉపవాసం ఉన్నాము అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంట? బైబిల్లో చెప్తున్నారు, వాళ్ళు మొహం కడుక్కోరంట, వాళ్ళ జుత్తంతా చిరాకు వదిలేస్తారంట. అప్పుడు దాకా చాలా మంచిగా బలంగా కనబడేవారు చాలా నీరసంగా కనబడతారంట. ఇప్పుడు తిరుగుతూ ఉంటారు, అటు ఇటు తిరుగుతుంటారు. అందరు అటువైపు తిరుగుతున్నప్పుడు వీళ్ళు బాధ ఏంటంటే, ఎవరైనా అడగాలి, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు అలా ఉన్నావు అని అడిగితే వెంటనే ఏం చెప్తావు? నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పాలి. వీళ్ళ కోరిక ఏంటి? వీళ్ళు ఉపవాసము ఉన్నందుకు మనుషులు గుర్తుపట్టాలి. మనుషులు గుర్తుపట్టడానికి మొహం కడుక్కోరంట, జుత్తు అలా వదిలేస్తారంట, నీరసంగా ఉంటారంట. ఎవరో ఒకరు 10 మందిలో ఒకరు అడిగితే వాళ్ళకి సమాధానం ఉపవాసం ఉన్నానంటే, అమ్మయ్య నేను ఉపవాసం ఉన్నానని వాళ్ళకి. దేవునికి స్తోత్రాలు. ఇలాగే ఒకసారి ఉపవాస కూడికలు ఒక మందిరంలో పెట్టబడ్డాయంట. ఉపవాస కూడికలు పెట్టిన తర్వాత మరి ఉపవాస కూడికల్లో ఎలా రావాలి? ఉపవాసంతో రావాలి. మరి మీరందరూ ఉపవాసంతో వచ్చారా? ఎంతమంది వచ్చారు ఈరోజు? ఎంతమంది ఉపవాసం ఉన్నారు?
ఓకేనా? సరే, మీరు చాలా మంచి వాళ్ళు ఉపవాస కూడికలు కాబట్టి ఉపవాసంతో వచ్చారు. ఒక ప్రాంతంలో ఒక ఉపవాస కూడికలు జరిగినప్పుడు ఒక పాస్టమ్మ గారు పాస్టర్ గారు అక్కడ కూర్చున్నారంట. పాస్టమ్మ గారు ఎదురున్నారు, పాస్టర్ గారు ఇక్కడ వాక్యం చెప్తున్నారంట. సరే, పాస్టమ్మ గారు మాటి మాటి టైం చూస్తుంది, ఇలా చెప్తుందంట. ఎలా చెప్తుంది? ఇలా ఈ ఈ బొటనవేలు చూపిస్తుందంట. మాటి మాటి టైం చూస్తుంది, ఇలా చెప్తుందంట. ఈ సేవకుడు అనుకున్నాడు, ఓహో టైము ఇంత గడిచిపోతుంది, నేను బాగా వాక్యం చెప్తున్నానని చెప్పి బాగా ఇలా అంటుందేమో అని చెప్పి ఈయన ఇంకా గంట చెప్పాల్సిన ప్రసంగము గంటన్నరకు తీసుకెళ్ళాడంట. ఇంకా ఆవిడ టైం చూస్తుంది, ఇలా అంటుందంటే ఏంటి అని చెప్పి అనిలోపు ఆవిడ కోపం వచ్చి చిరాకు వచ్చి నిలబడి, ఏమయ్యా మెసేజ్ ఆపు, మెసేజ్ ప్రసంగం ఆపు, అక్కడ కొట్టోడు మూసేస్తాడు, నువ్వు ఇందాక నేను బిర్యానీ గట్టిగా తిన్నాను, నాకు ఇప్పుడు ఏం కావాలి, థమ్స్అప్ కావాలి. నువ్వు ఎప్పుడైతే మెసేజ్ ఆపేస్తావో వెళ్ళి థమ్స్అప్ తెస్తావో అని నేను చూస్తుంటే, నేను ఇలా చెప్పే కొద్ది నువ్వేం చేస్తున్నావు ప్రసంగాన్ని? ఎవరు మానేశారు ఉపవాసం? ఇప్పుడు పాస్టమ్మ గారు దండిగా బిర్యానీ వండుకొని చక్కగా బిర్యానీ తిని, ఇప్పుడు మరి 9:30 10:30 అయితే మరి కొట్టు మూసేస్తారు, మరి బిర్యానీ తిన్నంటే ఏం కావాలి నాకు, థమ్స్అప్ కావాలి. ఈ పాస్టర్ గారు ఏమో టైం అయిపోతుంది అనట్లేదని, అయ్యా టైం అయిపోతుంది థమ్స్అప్ కావాలంటే పాస్టర్ గారికి అది అర్థం కాకుండా నేను బాగా చెప్పేస్తున్నాను ఆయన ఏం చేస్తున్నాడంట. చాలా చక్కగా ప్రసంగాన్ని. అంటే ఉపవాసాలలో కూడా మనం ఏముండట్లేదంట, ఉపవాసం ఉండట్లేదు. అప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, ఇదిగో మీరు ఉపవాస కూడికలకు వచ్చేటప్పుడు ఇదిగో మనుషులకు తెలియాలని మీరు ఎప్పుడు కూడా అనుకున్నారనుకోండి, మీకు ప్రతిఫలము రాదు. మనుషులు చూడాలని ఎప్పుడు ఉపవాసం చేయకండి, మనుషులు చూడాలని ప్రార్థనలు చేయకండి, మనుషులు చూడాలని పాటలు పాడకండి, మనుషులు చూడాలని వాక్యాలు చెప్పకండి, మనుషులు చూడాలని పరిచర్యలు మీరు చేయకండి. మనం ఏది చేసినా మందిరంలో అది ఎవరికి తెలియాలి? దేవునికి. దేవుని స్తోత్రం. కొంతమంది ఉంటారు చర్చికి వచ్చేటప్పుడు వచ్చి జాగ్రత్త ఊడవటానికి వస్తారు ఉదయాన్న. ఎందుకంటే మా నాన్నగారు కూడా పాస్టర్ కాబట్టి, మాకు కూడా సంఘం ఉంది కాబట్టి మా చర్చిలో వస్తారనమాట అందరూ తుడవటానికి. ఇప్పుడు తుడవటానికి వచ్చిన వాళ్ళు ఉదయం వచ్చి తుడిసే సైలెంట్గా వెళ్ళిపోతారా? వెళ్ళరు. ఏం చేస్తారు? పాస్టర్ గారు వందనాలండి, ఎందుకు నేను వచ్చాను తుడవటానికి. పాస్టర్ గారు వందనాలండి, ఎందుకు నేను చర్చి కడగటానికి వచ్చాను. అంటే వీళ్ళు ఏం చేయాలి? అటెండెన్స్ వేసుకోవాలి, మేము వచ్చాం మేము కడిగామని చెప్పుకోవాలి. మనుషులకు కాదు మనం చేసే పరిచర్య, ఎవరికి కనబడాలి తెలుసా? దేవుడు. అందుకే మత్తయి సువార్తలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, మీరు ఉపవాసం చేసేటప్పుడు మనుషులు చూడాలని మీరు చేయకండి. హన్నా ఏం చేసింది తెలుసా? మనుషుల దగ్గరికి వెళ్ళలేదు, నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలు కావాలని. గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళలేదు, యాజకుల దగ్గరికి వెళ్ళలేదు, ఎవరి దగ్గర కూడా వెళ్ళలేదు. తనకు సమస్య ఉంది, ఆ సమస్య పట్టుకుని డైరెక్ట్గా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసింది, ప్రతిఫలాన్ని పొందుకుని వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రాలు.
మీకు ఎన్ని కష్టాలైనా ఉండని, ఎన్ని నష్టాలైనా ఉండనివ్వండి, ఎన్ని ఇబ్బందులైనా ఉండనివ్వండి, గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడికి రావాలి తెలుసా? మందిరానికి రావాలి మొదట. మీరు మందిరానికి వచ్చి దేవునికి చెప్పండి, ప్రభువా నాకు సహాయం చేయి, ఇదిగో నాకు పిల్లలు లేరా, పిల్లల కోసం ప్రార్థన చేయి, నీకు అప్పులున్నాయా, అప్పుల కోసం ప్రార్థన చేయి, అనారోగ్యం ఉందా, అనారోగ్యం కోసం ప్రార్థన చేయి, ఇదిగో నీ కుటుంబ సమస్యలు ఉన్నాయా, కుటుంబ సమస్యల కోసం ప్రార్థన చేయి, గ్రామంలో సమస్యలు ఉన్నాయా, గ్రామ సమస్యల కోసం ప్రార్థన చేయి. నీ సమస్య ఏదైనా అవని, అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, నీ తల్లిదండ్రులు నువ్వు చూడలేకపోవచ్చు, నీ బిడ్డలు నువ్వు పట్టించుకోలేకపోవచ్చు, నువ్వు ఎలాంటి కఠినమైన సమస్యలైనా గుర్తుపెట్టుకో, ఒకటే గుర్తుపెట్టు, నువ్వు మందిరానికి రా, నీ సమస్య ఎవరితో చెప్పుకోవాలి? రహస్యమందు చూస్తున్న నీ దేవుడు నీకు ప్రతిఫలము. నువ్వు దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ఎలాంటి సమస్యను అడిగినా సరే గుర్తుపెట్టుకో, దేవుడు నీకు సమాధానం చెప్తాడు. ఇక్కడ కూర్చున్న వారిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో నలిగిపోతుంటారు. ఇదిగో పిల్లల్ని చాలా కష్టపడి కని వాళ్ళని పెంచిన తర్వాత వాళ్ళు పెద్దోళ్ళై పెళ్లి చేసిన తర్వాత గిన్నెడు మెతుకులు కూడా మనకు పెట్టకుండా మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన కుమారులు కుమార్తెలు మనకు ఉండొచ్చు. ఇదిగో ఎంత కష్టపడి సంపాదన తీసుకొచ్చినా నీ భార్య నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, లేకపోతే నువ్వు ఎంత పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ నీ భర్తకు ఎన్ని సేవలు చేస్తున్నా నీ భర్త నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ ఇరుగు పొరుగు వారు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు. నువ్వు ఎంత కష్టపడినా ఆర్థికంగా నువ్వు ఇంకా నలిగిపోయే స్థితిలోనే ఉండొచ్చు. ఇదిగో నీ దగ్గర డబ్బు లేక అనారోగ్యంతో కొన్ని రోజుల నుంచి నువ్వు బాధపడుతుండొచ్చు. నీ బాధ ఏదైనా సరే ఈ ఉపవాస కూడికల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్న ఒక మాట ఏంటో తెలుసా అమ్మా? నువ్వు ఎవ్వరికి చెప్పడానికి సాహసం చేయకు, నువ్వు ఎవ్వరికి చెప్పకు, ఎవరో నా బాధను చూడాలనుకోకు, ఎవరో దగ్గరికి వెళ్ళి ఏడవకు. నువ్వు వచ్చి ఎక్కడ ఏడాలి తెలుసా? దేవుని సన్నిధిలో. హన్నా అలా చేసిందండి. పిల్లలు లేరు, బాధ అనుభవిస్తుంది, ఆ బాధపడుతుంది, ఆ బాధను ఎవరి దగ్గరికి వెళ్లకుండా దేవుని సన్నిధికి వచ్చింది, ప్రార్థన చేసింది, ప్రతిఫలాన్ని పొందుకుంది. దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు ఒక మాట మీరు నాకు చెప్పండి, నేను కష్టంలో ఉన్నానని 100 మందికి తెలియటం ముఖ్యమా? నేను కష్టంలో ఉన్నానని ఒక్క దేవునికి తెలిసి ప్రతిఫలం రావటం ముఖ్యమా? చెప్పండి మీరు. నా గురించి మా ఊర్లో వాళ్ళందరికీ నా కష్టాలు తెలియాలనుకుంటారు కొందరు. ఏం చేస్తారు? ఈ ఇంటి దగ్గర నుంచి మొదలెట్టి ఆ కడ వరకు రోజుకు ఒకరికి సీరియల్లా చెప్పుకుంటూ వెళ్తారు. మా ఆయన మంచోడు కాదు, మా ఆయన మంచోడు కాదు, మా ఆయన మంచోడు కాదు. ఊరంతా తిరిగి వచ్చాక మరి మీ అందరి నోట మీ ఆయన గురించి చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళి మీ ఆయనకి చెప్పాక మీ ఆయన ఇంకెందుకు మంచోడు అవుతాడు? ఇంకెందుకు మంచోడు? ఆయన మంచోడే, కానీ 100 గడపలు ఉంటే 100 గడపలు నువ్వు చెప్పావు ఆయన చెడ్డోడు అని. 100 ఇళ్లలోకి తెలిసిన తర్వాత ఇంకా నేను మంచోడైతే నాకేం బతుకు బాగుంటుంది, నేను చెడ్డోడుగానే ఉంటాడు అంటాడు మీ ఆయన. మీకు అర్థమైందా? సో నువ్వు 100 మందికి చెప్పడం కాదు, నీ కొడుకు మంచోడు కాదు, నువ్వు ఊర్లో వాళ్ళందరికీ నా కొడుకు మంచివాడు కాదు, నా కోడలు మంచిది కాదు అని చెప్పి ఊర్లో వాళ్ళందరికీ చెప్తే నీ కోడలు ఎందుకు మంచిది అవుతుంది, నీ కొడుకు ఎందుకు మంచిది అవుతాడు?
నువ్వు చెప్పాల్సింది ఎవరికి? దేవునికి చెప్పు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి, దేవా నా పరిస్థితి ఇది, నా కష్టం ఇది అని చెప్పి దేవునికి చెప్పు. ఆ దేవుడు ఏం చేస్తాడంటే నీ సమస్యకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఎవరికి ఇచ్చాడో తెలుసా? అలా హన్నాకు ఇచ్చాడు. బైబిల్లో మరొక భక్తుడు ఉన్నాడు, దావీదు. ఇది ఈ దావీదు కూడా తన గర్భాన కుమారుడు పుట్టిన తర్వాత.